హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కావ్య. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ చాలా బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. మేమైతే బాగున్నాము. నా వీడియోని సపోర్ట్ చేసే వాళ్ళకి చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇంకా thanks అండి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. ఫ్రైడే అయితే నేను పూజ చేసుకుంటాను. నన్ను డైలీ ఫాలో అయ్యే వరకు అయితే ఇది తెలిసే ఉంటుంది. అయితే మా లక్ష్మీదేవికి అయితే నేనైతే ఈరోజు సేమియా పాయసం అనేది చేస్తున్నాను అనమాట, ప్రసాదంగా పెట్టేకి. ఇంకా పూజ దగ్గరికి వచ్చేసేసరికి ముందైతే దీపం వెలిగించేసుకొని ధూపం కూడా వెలిగించేసుకొని అమ్మవారికి అయితే చూపించేశాను. తర్వాత నాకు వచ్చిన మంత్రాలు అయితే చదివేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మనం దీపం వెలిగించాకనే దానికి పసుపు, కుంకుమ, పువ్వులు అనేవి పెట్టాలన్నమాట. చాలామంది ముందు అవన్నీ డెకరేషన్ చేసేసాక దీపం వెలిగించుకుంటారు. అలా అయితే చేయకూడదంటండి. నాకు ఈ మధ్యనే తెలిసింది, నేను అప్పటి నుంచి ఇలాగే పాటిస్తున్నాను. ఇంకా ప్రసాదం అయితే చేసేసాను, అమ్మవారికి అయితే చెల్లించి సాంబ్రాణి పొగ అయితే వేసేసుకుంటున్నానండి. ఫ్రైడే ఫ్రైడే ప్రత్యేకంగా నేను ఈ సాంబ్రాణి అనేది ఇల్లంతా చూపించాను. ఎందుకంటే అదొక స్మెల్ చాలా బాగుంటుందండి. మన చిన్నప్పుడు బొగ్గుల్ని కాల్చి చేసేవారు కదా, అదొక రకమైన స్మెల్, ఇదొక రకమైన స్మెల్. ఇది కూడా సేమ్ దానికిలాగే ఉంటుంది కానీ బాగుంటుందండి. నేనైతే ఆ విధంగానే చేసుకుంటాను. ఇంక ఇవాళ లంచ్కి అయితే panner kaju masala అయితే చేస్తున్నాను అనమాట. మన ఆంధ్రాలో మన మ్యారేజెస్కి అది ఎక్కువ పన్నీర్ రెసిపీ చేసుకుంటాము. కానీ ఇక్కడ కర్ణాటకలో చాలా తక్కువ అండి. పన్నీర్ అనేది అసలు క్యాజువల్గా యూస్ చేస్తారు కానీ ఎక్కువ అయితే యూస్ చేయరు. ఇంకా ఇక్కడ అంతే అంత ఎక్కువగా దొరకదనమాట. నందిని అనే బ్రాండ్ అయితే ఒకటే దొరుకుతుంది మనకైతే. పావు కేజీ, కేజీల లెక్కలు అమ్ముతారు పాల కేంద్రాల్లో. ఇక్కడ పాల కేంద్రాలు కూడా ఉండవు, పెద్ద పెద్ద షాపులు అయితే ఏముండవు, సింపుల్గానే ఉంటాయి. మేము ఉండే ప్లేస్లో అయితే ఇలానా. మేమైతే చెల్లకెరే అనే గ్రామంలో అయితే ఉంటున్నాము. గ్రామం కాదులేండి, కొంచెం మన రాజమండ్రి అంత కాకపోయినా కొంచెం బాగానే ఉంటుంది. ఇంకా రెసిపీకి వచ్చేస్తే ముందుగా ఉల్లిపాయలు అనేవి నేను ఈ విధంగా కట్ చేసుకొని ఒక్క మిక్సీకి అయితే వేసుకుంటాను అనమాట. ఒక తిప్పు అయితే తిప్పుతాను, మరీ పేస్ట్లా కాకుండా. ఎందుకంటే చిన్న చిన్న కట్ చేసుకుంటే గ్రేవీ చాలా బాగా వస్తుందండి కాజు కర్రీకి అయితే. కాజులు అయితే నేనైతే ముందుగానే వేడి నీళ్ళలో పెట్టేసుకున్నాను. అది మీకు చూపించలేకపోతున్నాను, వీడియో ఎందుకో స్కిప్ అయింది అది తీసేటప్పుడు.
ఇంక ఇలా అయితే మిక్సీలో వేసేసుకుంటున్నాను. ముందుగా మనము పన్నీరు ఫ్రిడ్జ్లో తెచ్చి పెట్టుకుంటాం కదండి, తెచ్చుకున్నాక దానిని హాట్ వాటర్లో వేయాలన్నమాట మనం వండుకునే ముందు. అలా అయితే పన్నీరు చాలా స్మూత్గా అవుతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఇది నా టిప్ అనమాట. ఎవరి దగ్గర నేను చూడలేదు, నేను ఇలా ట్రై చేయడం వల్ల నాకు కొంచెం ప్లస్ అయిందా అనిపించింది. ఎందుకంటే పన్నీర్ పీసెస్ ఉడికిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతాయి, దాంట్లోకి రసం అనేది వెళ్ళదు. ఈ విధంగా చేస్తే చాలా స్మూత్గా స్పాంజీలా ఉంటుందన్నమాట. మా పాపకైతే కొంచెం మోషన్స్ అయ్యాయండి మొన్న. అందుకనే మా హస్బెండ్ అయితే ఈ కొబ్బరి బొండం అనేది తీసుకొచ్చారు, తనకి కొంచెం స్ట్రెంత్ వస్తుందని. అందుకే మా పాపనైతే చూపించటం లేదు. ఫస్ట్ అయితే నేను వంట చేసేటప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు కోస్తా అని చెప్పింది. ఎందుకమ్మా వెళ్ళు అంటే వెళ్ళిపోయింది అనమాట. తను కొంచెం వీక్గా ఉంది. చూసారా ఎంత స్పాంజ్గా అయిందో, మీరు చూస్తున్నారు కదా, అలా అవుతుంది అనమాట. నార్మల్గా వండితే అలా ఉండదు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పన్నీర్ ఎప్పుడైనా వండినప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా నేను ఎప్పుడు వండినా సరే ఈ విధంగానే ట్రై చేస్తానన్నమాట. మా మమ్మీకి కూడా ఇలాగే చేయమని చెప్పాను, తను ఇలా ట్రై చేస్తుంది, చాలా బాగుంటుంది అని చెప్పింది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేనైతే ఆయిల్ పెట్టుకున్నాక ఒక్కసారి అయితే ఫ్రై చేసుకుంటాను, ఎందుకంటే ఆ గోల్డిష్ రెడ్ కలర్ వచ్చినప్పుడు కర్రీలో బాగా కనిపిస్తుంది అనమాట రెడ్ కలర్ అనేది. నాకైతే ఈ విధంగానే ఇష్టం అండి. చాలామంది అప్పుడే వెంటనే కోసేసి ఇంకా కర్రీలో మసాలా ఉడికాక వేసేసుకుంటారు. దానికన్నా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఉల్లిపాయ మిక్సీ పెట్టాను కదా ఒక తిప్పు, అదైతే వేసేసుకుంటున్నాను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత కాజు ఇంకా అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసేసాను అనమాట, అదైతే వేసేసుకుంటున్నాను. ఇంకా అది పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పన్నీర్ ముక్కలు అనేవి ఉంటాయి కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాము, అవైతే వేసేసుకోవాలి. వాటికైతే బాగా మసాలా మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది బాగా పట్టాలి. ఇంకా అవి బాగా పడిన తర్వాత మనం ఉప్పు, పసుపు, కారము మన టేస్ట్కి తగినట్టయితే వేసేసుకోవాలి. నేను ఇంత వేస్తున్నాను అని అయితే చెప్పట్లేదు, ఎందుకంటే నేనంత స్పెషలిస్ట్ కాదు కదండి వంటల్లో. మా ఇంట్లో ఎలా చేసుకుంటామో అనేది మీకు చూపిస్తున్నాను అంతే. చాలామంది ఇంకా మసాలాలు వేసుకొని చేసుకుంటారు, కానీ ఎక్కువ మసాలాలు వేసుకుంటే వేడి తప్ప దాంట్లో ఏమీ ఉండదండి. మనం రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు అలానే తింటాము, ఇంటి దగ్గర కూడా అలానే తింటే ఏం స్పెషల్ ఉంటుందండి. అందుకనే ఇంటి దగ్గర అయితే నేనైతే సింపుల్గా చేసేసుకుంటాను అనమాట. మీరు ఏ విధంగా చేసుకుంటారు? సింపుల్గా చేసుకుంటారా, ఎక్కువ మసాలాలు వేసుకొని చేసుకుంటారా? ఎక్కువ మసాలాలు వేసుకొని చేసుకుంటే మనకి కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ ఇలాంటివన్నీ ఎఫెక్ట్ అవుతాయి. అందుకే నేనైతే సింపుల్గానే చేసేస్తాను. మా పన్నీర్ కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. అది
వంట అన్నీ కంప్లీట్ అయిపోయాక మిషన్ అయితే స్టిచ్ చేసుకుందామని వచ్చేసాను. ఇంకా ఈ మిషన్ అనేది మీకు ఒకసారి చూపించేద్దాము, ఎవరైనా కొత్తగా చూస్తున్న వారికైతే ఉపయోగపడుతుంది కదా అని చూపించేస్తున్నాను. ఈ మిషన్ అయితే తీసుకొని నేను 4 ఇయర్స్ అయిందండి. ఇప్పటి వరకు అయితే ఒక్క రిపేర్ కూడా లేదంటే నమ్మండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పెడల్ అనేది ఈ విధంగా మనం రిమూవ్ చేసుకొని మనకు నచ్చిన పెడల్ అయితే పెట్టుకోవచ్చు. జిగ్జాగ్, పైపింగ్ పెడల్ అనేది నేనైతే ఇలానే పెట్టుకుంటాను. మన ఇంట్లో ఇలాంటి మిషన్ ఉంటే బయట కుట్టుకునే అవసరం లేదండి. మనం ఇంట్లో మనకి ఉపయోగపడే కర్టెన్లు, ఇంకా బెడ్షీట్లు ఏమైనా చిన్న చిన్నవి చిరిగిపోతాయి కదా, పిల్లల బట్టలు, హస్బెండ్ బట్టలు అలాంటివి ఏమైనా కుట్టుకోవచ్చు. ముందుగా నేను అలాంటి స్టిచ్ చేసుకుందామని చిన్న మిషన్ అయితే తీసుకున్నాను. కానీ ఇప్పుడు బాగా కుడుతున్నాను, అందరికీ నచ్చుతుందని చెప్పి అయితేనే నేనైతే బయట వాళ్ళకి స్టిచ్ చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టలేదు, ఏమి కుట్టద్దు, ఏమీ అవసరం లేదు, ఇంట్లో పని చేసుకో అని ఏమీ అనలేదు. నీ ఇష్టం, నీ హ్యాపీనెస్ ఎలా ఉంటే అలా చేసుకో అన్నారు. నేనైతే అదే ఫాలో అయిపోతున్నాను. చాలా అదృష్టం కదండి అలాంటి హస్బెండ్ దొరకడము. అక్కడ బ్లూ కలర్లో ఒక బటన్ కనిపిస్తుంది కదా, అదైతే రఫ్ లాగే అనమాట. ఇంకా స్టిచ్చింగ్ అనేవి మనం ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చు, స్పీడ్, హైట్ అనేవి.
దీనిలో మనకి 2 stitching అయితే ఇచ్చాడు. ఒకటేమో నార్మల్ స్టిచ్చింగ్, ఒకటేమో జిగ్జాగ్ని పీకో మిషన్ అనమాట. చాలా ఉపయోగపడుతుందండి. నేనైతే ఫస్ట్లో నా శారీస్ నేనే వేసుకునేదాన్ని. తర్వాత కొంచెం అలవాటు అయ్యాక బయట అయితే బాగా కుడుతున్నాను, అందరూ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇవైతే వాళ్ళు ఇచ్చినవి ప్రత్యేకంగా. ఇదైతే నేను తీసుకున్నాను ఆన్లైన్లో, అమెజాన్లో తీసుకున్నాను. అంటే పైపింగ్ వేసేకి, పైపింగ్ దాంతో వేస్తే చాలా సన్నగా వస్తుందండి. నేనేసే పైపింగ్ అయితే మా కస్టమర్లకి అయితే చాలా ఇష్టము, పైపింగే వెయ్యి అంటారనమాట. ఈ మిషన్లో ఫినిషింగ్ రాదు అని చాలామంది అంటారు బొటిక్ వాళ్ళు. కానీ ఫినిషింగ్ వరకు ఇంట్లో స్టిచ్ చేసుకొని చాలామంది హడావుడిగా కుట్టించుకోరు చూడండి, ఇంట్లో వేసుకోవడానికి అన్న వాళ్ళకైతే ఇదైతే సరిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే మాత్రం వేరేగా మనం బొటిక్లో స్టిచ్ చేసే వాళ్ళైతే సరిపోతారు. అస్తమాను తీసుకుంటారు చూడండి, వాళ్ళకైతే ఈ మిషన్ మీద స్టిచ్ చేసుకునేవి సరిపోతాయి, హడావిడి లేకుండా అయిపోతుందన్నమాట. ఇదైతే రఫ్, అది మనం బాపిన్లోకి దారం ఎక్కించుకునేది అనమాట. ముందుకు అది బయటికి లాగితే ఇది ఈజీగా తిరుగుతుంది. పెడల్ అనేది ఉంటుంది. ఇక్కడైతే వైరింగ్ అనమాట. ఈ ఫస్ట్ వైరింగ్ ఆన్ చేసుకున్నాక మనం స్విచ్ ఆన్ చేసుకుంటే మిషన్ అనేది వర్క్ అవుతుంది. నేను ఇప్పుడు చూపించేది పెడల్ అనమాట.
ఇది అనేది మనం కాలుతో నొక్కుకోవాలి. ఫస్ట్లో నేను టేబుల్ అనేది కొనుక్కోలేదన్నమాట, కాలుతోనే స్టిచ్ చేసుకునేదాన్ని కింద పెట్టుకొని. బాగా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ నా బాధ చూడలేక పాపం కష్టపడుతుంది అని చెప్పేసి అయితే ఈ టేబుల్ అనేది తీసుకున్నారు. ఇది తీసుకున్నాక చాలా బాగా వర్క్ అవుతుందండి. సరేనండి, అయితే ఇది నా డైలీ వ్లాగ్ అనమాట. ఇది మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.